దసరా శరన్నవరాత్రుల భాగంగా ఈరోజు పదో రోజు అమ్మవారిని దర్శించుకోవడానికి జీవీఎల్ గారు విచ్చేశారు. సార్, ఎలా ఉంది అమ్మవారి దర్శనం, ఎలా జరిగింది ఫస్ట్?
చాలా అద్భుతంగా జరిగింది. దివ్య రూపమైనటువంటి అమ్మవారిని దర్శించుకునే అవకాశం దక్కడం చాలా సంతోషం. మీకు ప్రేక్షకులందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. నిజంగా విజయ దసరా రోజుల్లో విజయవాడలో ఉంటే ఆ ఉండేటువంటి దివ్యశక్తి కానీ ఆ ఉండేటువంటి పండుగ వాతావరణం కానీ వేరు. సో అటువంటి వాతావరణంలో ఈరోజు చక్కటి అద్భుతమైనటువంటి ఏర్పాట్ల మధ్య మరొకసారి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం కలగటం సంతోషం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తాను.
సార్, ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్?
చాలా చాలా చక్కగా ఉన్నాయి. చూడటానికి అద్భుతంగా ఉండటమే కాకుండా పెద్ద పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్న సమయంలో కొంత సమయం తప్పనిసరిగా పడుతుంది. కానీ వ్యవస్థ మాత్రం చాలా చక్కగా ఏర్పాటు చేయటం జరిగింది. సో ఈ దసరా పండుగ కూడా మరొకసారి విజయవాడ వాసులకి అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో మంచి జరగాలని ప్రార్థిస్తాను.